ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, నేటి నుంచి బడులకు సమ్మర్ హాలిడేస్. రాష్ట్రంలోని బడులకు గురువారం నుంచి వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. జూన్ పదకొండు వరకు సర్కారు, ప్రైవేటు, ఎయిడెడ్, గురుకులాల స్కూళ్ళన్నీ మూతపడనున్నాయి. జూన్ పన్నెండున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ బుధవారంతో ముగిసింది. ఈ సందర్భంగా టీచర్లు పేరెంట్స్తో సమావేశాలు నిర్వహించారు. స్టూడెంట్లకు ప్రోగ్రెస్ కార్డులు అందజేశారు. కాగా సెలవుల్లో క్లాసులు నిర్వహించొద్దని అధికారులు స్కూల్ యాజమాన్యాలను హెచ్చరించారు. మే ఇరవై రెండు నుంచి inter supplementary exams schedule release చేసిన inter board. Intermediate advanced supplementary exams షెడ్యూల్ను inter board secretary Krishna Aditya release చేశారు. మే ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని వెల్లడించారు. ప్రతిరోజు రెండు పూటల పరీక్షలు నిర్వహిస్తారు. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకేమో ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, సెకండ్ ఇయర్ విద్యార్థులకేమో రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు కొనసాగుతాయి. ఆదివారం కూడా ఎగ్జామ్ నిర్వహిస్తారు. జూన్ మూడు నుంచి ఆరు వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటాయి. English practical exam first year విద్యార్థులకు జూన్ తొమ్మిదిన, సెకండ్ ఇయర్ విద్యార్థులకు జూన్ పదిన ఉండనుంది. ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఎగ్జామినేషన్ జూన్ పదకొండున, ethics and human values exam June పన్నెండున ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మనకు ఇంటర్ ఎగ్జామ్ టైం టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. మే ఇరవై రెండవ తారీఖు సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది. మే ఇరవై మూడవ తారీఖు ఇంగ్లీష్ ఉంటుంది. మే ఇరవై నాలుగో తారీఖు maths A, botany, political science. May ఇరవై ఐదు math maths B, zoology, history. May ఇరవై ఆరు ఫిజిక్స్, ఎకనామిక్స్. మే ఇరవై ఏడు కెమిస్ట్రీ, కామర్స్. మే ఇరవై ఎనిమిది public administration, bridge course maths. May ఇరవై తొమ్మిదిన మోడర్న్ లాంగ్వేజ్, జియోగ్రఫీ. ఉదయం ఫస్ట్ ఇయర్కి ఉంటుంది, మధ్యాహ్నం సెకండ్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. ఉదయం ఏమో తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఏమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకు రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు ఉంటుంది. ఇది నిన్న ఇచ్చినటువంటి టైం టేబుల్. సీసీ ఉన్నట్టా లేనట్టా? ఈ సంవత్సరం ఒక్క ఒక్క పదో తరగతికే గ్రేడింగ్ విధానం రద్దు. ఒకటి నుంచి తొమ్మిది తరగతులపై ఇప్పటిదాకా కానరాని స్పష్టత. సమీపిస్తున్న కొత్త విద్యా సంవత్సరం సాగదీతలతో కాలం వెల్లదీస్తున్న రాష్ట్రంలోని విద్యాశాఖ ప్రతిపాదనలు పంపినా ఇప్పటికీ స్పందించని రాష్ట్ర ప్రభుత్వం. ఇది సీసీఈ మోడల్కి సంబంధించి జీపీఏ ఇస్తారా లేకపోతే మార్క్స్ ఇస్తారా అనేది మనకు టెన్త్ క్లాస్లో మార్క్స్ అన్నారు ఫస్ట్. ఈ మార్క్స్ తీసేసి మరి జీపీఏ ఇస్తామనుకుంటారా, మార్క్స్ ఇస్తామ ఇస్తామనుకుంటారా? టెన్త్ క్లాస్ రిజల్ట్స్కి సంబంధించి ఇంకా క్లారిటీ అయితే లేదు. మేబీ ఈరోజు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి తిరిగి మన రాష్ట్రానికి రావడం జరిగింది. దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. రిజల్ట్స్ ఎప్పుడు అనేది వెయిట్ చేయండి. ఖచ్చితంగా అప్డేట్ ఎప్పుడు వస్తే అప్పుడు మీకు ఖచ్చితంగా షార్ట్ వీడియో రూపంలో అందిస్తాను. ఇక యూజీసీ మార్గదర్శకాలపై తక్షణమే స్టే ఇవ్వలేం. మా తుది తీర్పునకు లోబడే డీమ్డ్ యూనివర్సిటీ హోదా. హోదా ఇచ్చే ముందు కొత్త డీమ్డ్ యూనివర్సిటీలకు యూజీసీ ఈ విషయం చెప్పాలి. హైకోర్టు. దుకాణాలు, షెడ్లలో కాలేజీలు పెట్టి డీమ్డ్ హోదా అడుగుతున్నారు. కోర్టులో రాష్ట్ర ప్రభుత్వ వాదనలు. విచారణ జూలై ముప్పైకి వాయిదా.
డీమ్డ్ యూనివర్సిటీలకు సంబంధించి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కొత్త మార్గదర్శకాలపై తక్షణమే స్టే ఇవ్వలేమని హైకోర్టు పేర్కొంది. ఈ మార్గదర్శకాల మేరకు ఇప్పటికే అనుమతి పొందిన, భవిష్యత్తులో అనుమతి ఇచ్చే కాలేజీలకు డీమ్డ్ హోదా అనేది తాము ఇచ్చే తుది తీర్పునకు లోబడి ఉంటుందని స్పష్టం చేసింది. ఇంకా నెక్స్ట్ డీమ్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఏమన్నా హోదా ఇవ్వాలనుకుంటే, యూజీసీ నుంచి హోదా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా హైకోర్టు ఇచ్చే తుది తీర్పును లోబడే ఇవ్వాల్సి వస్తుంది. సో ఇప్పటి వరకు అయితే స్టే ఇచ్చిర్రు, అంటే స్టే ఇవ్వలేదు, జూలై ముప్పైకి వాయిదా వేయడం జరిగింది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. ఆ విషయం ఏందనేది నేను క్లియర్గా అప్పుడు చెప్తా. నీట్ నిజంగా పరీక్ష రెండున్నర గంటల ముందుగా రిపోర్టింగ్ టైం, మధ్యాహ్నం రెండు గంటలకు జరిగే పరీక్షకు ఒకటిన్నర గంటల తర్వాత అనుమతికి no. Full shirt, jeans, shoes, చెవిరింగులు లాంటివి ధరిస్తే అనుమతి లేదు. ఏప్రిల్ ఇరవై ఆరున సిటీ ఇంటిమేషన్ స్లిప్, మే ఒకటిన అడ్మిట్ కార్డులు, మే నాలుగున ప్రవేశ పరీక్ష. ఇక మతపరమైన దుస్తుల గురించి, మతపరమైన లేదా సంప్రదాయ దుస్తులు టర్బన్, హిజాబ్ హిజాబ్ బుర్కా ధరించే అభ్యర్థులు దరఖాస్తు సమయంలోనే ఆ విషయాన్ని తెలియజేయాల్సి ఉంటుంది. వాళ్ళు పరీక్ష కేంద్రానికి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల కల్లా రావాలి. తద్వారా భద్రతా తనిఖీలు నిర్దేశిత సమయానికి పూర్తవుతాయి. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ వచ్చే నెల నాలుగున జరిపేందుకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏర్పాట్లు చేస్తుంది. ఇరవై నాలుగు లక్షల మందికి పైగా విద్యార్థులు నీట్ పరీక్ష రాయనుండగా తెలంగాణ నుంచి ఎనభై వేల నుంచి ఎనభై వేల మంది దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. రెండు వేల ఇరవై మూడులోనేమో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది, రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది పరీక్ష రాశారు. ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ తదితర కోర్సుల ప్రవేశాలకు సిబిటి విధానంలో జరుగుతుండగా నీట్ మాత్రం పెన్ పేపర్ విధానంలో రాత పరీక్ష ద్వారానే జరుగుతుంది. అభ్యర్థి ఏ కేంద్రంలో పరీక్ష రాయాల్సి ఉంటుందో తెలిసేలా సిటీ ఇంటిమేషన్ స్లిప్ను ఈ నెల ఇరవై ఆరో తారీఖు రోజు ఇంకో రెండు రోజులలో విడుదల చేస్తారు. మే ఒకటిన అడ్మిట్ కార్డులు ఇస్తారు. పరీక్షకు అరగంట ముందే మనం ఎగ్జామ్ సెంటర్కి అయితే చేరుకోవాలి. మే నాలుగు తారీఖు రోజు అరగంట ముందే ఎగ్జామ్ దగ్గరికి అయితే చేరుకోవాలి. ఉదయం పదకొండున్నర గంటల నుంచి ఒకటిన్నర గంటల వరకు రిపోర్టింగ్ టైంగా ఎన్టీఏ ప్రకటించింది. ఒకటిన్నర పదకొండున్నర నుంచి ఒకటిన్నర వరకు రిపోర్ట్ చేయొచ్చు. ఆ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.